వంద రూపాయలకే, వంద రూపాయలు,
అయిగోండి చెరువులో పెట్టారంట చేపలు తెచ్చాడు.
వంద రూపాయలు. ఇదిగో మెదులుతున్న లైవ్ ఫిష్.
లైవ్ చేపలు
ఇదిగో. కాకపోతే ఆ, ఏం కొనుక్కొచ్చాను
మా నాన్నకి ఇచ్చారండి అవి రెండుని. రెండు కొనుక్కొచ్చి రెండేమో మా నాన్నకి ఇచ్చారు.
చూడు ఎలా మెదులుతున్నాయి.
లైవ్ చేపలు అండి, చూడండి ఎంత బాగున్నాయో.
అటు సైడ్లో పట్టినాయి కదమ్మా ఇప్పుడు.
ఇదిగో ఫ్రెండ్స్ చేస్తున్నానండి చేపలు, దగ్గరికి తెప్పండి. ఇదిగోండి చూడండి లైవ్ చేపలు ఇవి. ఇల్లుకి జిడ్డు ఉంటుంది కదా, ఆ జిడ్డు గట్ట జిగురు గట్ట పోతుందండి ఉప్పు పెట్టుకుంటే చేపకి. శన ఉంది చిన్న, ఇదిగో శన.
వీటిల్లో శని ఎక్కువ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే చేపల కూర వండుతున్నానండి. ఇదిగోండి చేపల కూరకి కావాల్సినవి అండి. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకునండి. మామిడికాయ వేసి వండుతున్నానండి. ఇదిగోండి మామిడికాయ, సాల్ట్, పసుపు, చింతపండు, కారమునండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇదిగోండి కొన్ని అయితే మెంతులు తీసుకున్నాను. ఇదిగోండి చేపలు.
ఆయిల్ అదిగోండి, మూడు గెట్లు ఆయిల్ అయితే పోసుకున్నానండి. మెంతులు పచ్చిగా ఉంటాయి కదండి, కొంచెం లైట్గా రోట్లు వేసి కుమ్మి వేసానండి, ఫ్రై అవుతున్నాయి. ఉల్లిపాయలు అయితే మగ్గినాయండి. ఇదిగోండి టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. పసుపు వేస్తున్నానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ ముద్ద. ఇదిగోండి కారం తీసుకుంటున్నానండి. ఇదిగో వేసేస్తున్నానండి కారం. చేప ముక్కలు ఉన్నాయి కదండి, చేప ముక్కలు వేస్తానండి. చింతపండు రసం అయితే కర్రీలో వేద్దామండి. చింతపండు పులుపు అయితే వేస్తానండి. పైన అయితే కొంచెం కరివేపాకు వేద్దామండి లైట్గా. చేప ముక్కలు ఉడికిన తర్వాత ఇవి వేయాలండి. మామిడికాయ ముక్కలును పచ్చిమిరపకాయ ముక్కలు అప్పుడు వేయాలండి. మిరపకాయలు పచ్చిమిరపకాయలు ఎందుకు వేయలేదంటే అండి, ఫస్ట్లో కూరలో వేస్తే సిదిగిపోతాయని వేయలేదండి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలు కూడా అప్పుడే వేస్తానండి. ఇదిగోండి ఇప్పుడైతే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేద్దాం. ఇదిగోండి అలాగే మామిడికాయ ముక్కలు కూడా వేద్దామండి. నేను అయ్యో చూడండి పచ్చిమిరపకాయ ముక్కలు మామిడికాయ ముక్కలు అయితే వేస్తానండి. అవి చూడండి ఉడుకుతున్నాయి. కూర అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి జీలకర్ర ఎల్లుల్లిపాయ నూరాను కదండి, అది అయితే వేస్తున్నాను ఇంకా లాస్ట్లో. మన వీడియో చూసి మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళందరికీ షేర్ చేయండి మన వీడియోస్. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంటున్నాయి ఏంటన్నది.
ఇదిగోండి చేపల కూర అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. చూడండి, మామిడికాయ వేసి వండానండి, చాలా బాగుంటుంది. మా వీడియో చూసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని కొంచెం మా వీడియో చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో ఏంటన్నది చివరిలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ చూసిన తర్వాత. ఇదిగోండి చేపల కూర అయితే వండాను కదండి, మామిడికాయ వేసి వండాను, చాలా బాగుందండి. బాగుందండి కూర, చాలా బాగుంది, చాలా రుచిగా ఉందండి. నిజంగా బాగుంది ఫ్రెండ్స్, తిని కొలితే తినాలనిపిస్తుంది. ఎలా ఉంది కూర, బాగుందా
బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుందండి చేప.
ఫ్రెండ్స్? వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ఏంటన్నదే మా వీడియో.